హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను మీ Swarupa Vlogs. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారని మీరు అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. ఇవాళ మొహం అంతా ఉబ్బరంగా ఉంది చూడండి కదా. ఈ పంటి నొప్పికి టాబ్లెట్ వేసుకుంటే పండుకుంటే 7ంటికే పడుకున్నానండి నైట్. పన్నుకి సంబంధించి టాబ్లెట్ వేసుకుంటే అంత మొత్తం వచ్చేసింది అనమాట. పనుకుంటే తెల్లారగట్ల 5ంటికి మెలుగు వచ్చింది, పనికి వచ్చేసాను. ఇప్పుడే కాఫీ పెట్టుకొని తాగాను, ఇల్లు చిమ్మాను, దోశలు వేయాలి, బట్టలు ఉతకాలి, రైస్ కుక్కర్లో బియ్యం కడిగి పెట్టాను, అన్ని పనులు అయిపోయినాయి. ఇప్పుడు టమాటాలు, పచ్చిమిరకాయలు పచ్చడి నూరుతున్నాను, మీకు చూపిస్తాను అనమాట. ఇవాళ వంట ఇక్కడ అది, సరేనా? మా అంకుల్ వాళ్ళకి కళ్ళుప్పుతో దంచితే పచ్చడి తొందర నలిగిద్ది అన్నమాట. నేను ఎక్కువ కళ్ళుప్పుతోనే దంచుతాను. రోట్లో దంచినా గిన్నెలో గిన్నెలో దంచినా కళ్ళుప్పుతో దంచుతాను. భలే ఉంటుందండి రోటి పచ్చడి. కొత్తిమీర వేస్తున్నా, కొత్తిమీర భలే రుచిగా ఉంటుంది. ఈ పచ్చడి ఎందుకు తెలుసా? అన్నం తినటానికి, దోశల్లోకి. పెద్ద రోలు లేదు మాట. పచ్చడి అయితే అయిపోయింది కదండి. ఇప్పుడు దోశలు పోసుకుంటున్నాను అనమాట. నూనె లేదు, ఇవాళ నెయ్యితో దోశ వేస్తున్నాను.
ఇదేనండి నూనె. నూనె అయిపోయింది. నెయ్యితో దోశ. నెయ్యి తీసుకొస్తాను ఇప్పుడు. నెయ్యితో దోశ. ఏం చేస్తాం, లాస్ట్కి నెయ్యి వేసుకోవాల్సి వస్తుంది. నూనె తెమ్మని చెబితే నూనె తేలా. అదే పరిస్థితి. నెయ్యి. నేనైతే దోశలు వేసేసుకున్నానండి. మూడు దోశలు వేసుకున్నాను. ఆకలి బాగా వేస్తుంది అన్నమాట. దీంట్లోకి వచ్చి టమాటా చట్నీ సూపర్ సూపర్గా ఉంటుంది. పన్ను నొప్పి అయితే వస్తుంది, అయినా చాలా జాగ్రత్తగా తింటాను, తగ్గేది లేదు. చాలా బాగుంది. పన్ను నొప్పి చాలా జాగ్రత్తగా తింటున్నా. ఇల్లు అయితే శుభ్రంగా తూడ్చేసాను అనమాట. అయిపోయింది ఇంటి పని. ఇంకోండి ఇంకా బట్టలు, సోపు, పీట అన్నీ రెడీగా పెట్టుకున్నాను. ఇంకా ఈ బట్టలు ఉతికేసేసి డాబా పైన ఆరేయాలన్నమాట. బొట్లు అయితే అయిపోయినాయి, బట్టలు కాల్చుకుంటున్నాను. వారం వారం మాట బట్టలు కార్యక్రమం.
బట్టలు మొత్తం జాడిచ్చేసాను, ఇంకా ఆరేసుకుంటాను డాబా పైన. బట్టలన్నీ శుభ్రంగా ఆరేసానండి, తీగ మీద అయిపోయింది బట్టల పని. గిన్నెలు అవేనండి, ఇంకా గిన్నెలు తోమేసుకుంటే నా పని అయిపోద్ది అన్నమాట. ఇవాళంతా పని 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 కష్టపడాలి ఇవాళంతా. ఒక పక్క పన్ను నొప్పి, అసలు పని కావటం లేదు నాకు. ఇవాళ శనివారం అంటేనే పని కాదన్నమాట. ఇంటికాడ ఏం కూర చేయాలో ఏమో, ఇంటికాడ కూడా కూర చేయాలండి. ఇంటికాడ పని చాలా పని ఉంది. ఆల్రెడీ మీకు ఒక వీడియోలో చెప్పాను కదా, శనివారం వచ్చిందంటే నాకు ఇంట్లో పని చాలా ఉంటుందని. ఇంట్లో పని అంతా చేసుకోవాలి, ఏం కూర చేయాలో ఏమో. ఇంటికి వెళ్తే కానీ కూరగాయలు ఏమన్నా ఏమో ఎన్ని చూడాలన్నమాట. అన్నీ చూసి నాకు తెలిసి టమాటాలు పచ్చిమిరకాయలు ఉన్నాయి, కొంచెం ఎండు చేపలు ఉన్నాయి కొన్ని. అవి ఆయన పులుసు పెడితే బాగుంటుంది అంటారా? మీరు చెప్పండి. టమాటాలు పచ్చిమిరకాయలు అండి, ఉల్లిగడ్డలు ఉన్నాయి, పులుసు పెట్టుకుంటే ఎండు చేప పులుసు పెట్టుకుంటే బాగుంటుంది కదా. చూస్తా ఇంటికి వెళ్ళినాక ఏ కూర అంటే ఆ కూర. ఇక్కడైతే టమాటా పచ్చడి చేశాను కదా, అది కొంచెం పట్టుకెళ్తా టమాటా పచ్చడి. ఈ ఆడపిల్ల పుటకే చాకిరికి మాట. నిజంగా అమ్మోళ్ళు అంటారు కదండి, ఆడపిల్ల అనగానే ఆడపిల్లకి అర్థం అక్కడ పిల్ల నచ్చింది కదా. ఈ కష్టాలు పడతారండి అమ్మోళ్ళు. క్షణం తీరిక లేదు, దంపిడాదాయి. పని మటుకు చేసేవాడు చేసినట్టే ఉంటుంది. రూపాయి వచ్చింది లేదు, రూపాయికి రూపాయి 2 రూపాయలు ఖర్చు పెట్టదన్నమాట. ఎంత కష్టపడి చేస్తున్నావా నెలంతా చేయలేకే అప్పులన్నీ ఇలా ఉంటాయి. అంతా ఫైనాన్స్ కట్టుబడే.
ఏ కడుపుకు తిన్నది కూడా లేదు. ఈ కష్టాలు ఎప్పుడు పోతాయండి మా సబ్స్క్రైబర్స్? మీరన్నా చెప్పండి నాకు, ఈ కష్టాలు ఎప్పుడు పోతాయి చెప్పండి మీరైనా. మీరందరు నాకు బాగా సపోర్ట్ చేస్తే నేను ఈ కష్టాలన్నింటిలో నుంచి బయటకు వస్తా, సరేనా? మీరందరు నాకు బాగా సపోర్ట్ చేయాలి. గిన్నెలు అయితే అయిపోయినాయి, ఇంకా మొత్తం కడిగేసాను. ఇంకోటండి, మా కాలనీలో చిన్నమ్మ బాబాయ్ అంటుంటారు అనమాట వాళ్ళని. నేను వాళ్ళు ఏ లెక్క అంటే ఏ తరపు నుంచి అన్నా కానీ నేను బాగా పలకరిస్తాను, ఇక్కడ పనికి వస్తుంది ఆమె కూడా. చిన్నమ్మ చాలా మంచిదండి, భలే నవ్విచ్చిద్ది, సరదాగా బాగుంటుంది అసలు ఆమె. పాపం వాళ్ళ అబ్బాయికి మొన్న హార్ట్ స్ట్రోక్ వచ్చిందండి. హార్ట్ స్ట్రోక్ కూడా నాకు తెలిసి స్ట్రోక్ వచ్చిందని అంట అని తెలిసింది నాకు. చాలా బాధ వేసిందండి. అబ్బాయి భార్య చనిపోయి కూడా సంవత్సరం కాలేదు, అమ్మాయి కూడా ఆరోగ్యం బాగా చనిపోయింది. ప్రజెంట్ దేవుడి దయ వల్ల కోలుకున్నాడు. నేను కూడా అదే అనుకున్నాను, చిన్న చిన్న పిల్లలు ఉన్నారు పాపం. ఆ అబ్బాయి చాలా మంచోడు, ఎవరితో పలకడు అసలు. నాకు తెలిసి నన్ను అయితే ఇంతవరకు ఎప్పుడు పలకరించడు. నేను ఒకవేళ ఏదన్నా ఎదురుపడ్డా కానీ పలకరించను, మౌనంగా పక్కకి వెళ్ళిపోతాడు. చాలా మంచి అబ్బాయి. నాకైతే చాలా బాధ వేసింది. వాళ్ళ అమ్మ నాన్న ఇంకా అదేలే, ఇంకా వాళ్ళే చూసుకోవాల్సింది. మరి ఎలా ఉన్నాడో ఏమో నాకు కూడా తెలియదండి. వాళ్ళ చెల్లిని అడిగాను అనమాట. వాళ్ళ చెల్లిని అడిగితే కోలుకున్నాడు అక్క, బాగానే ఉన్నాడు, తగ్గింది, ఇంజక్షన్ అంతా 60,000 దాకా అయిపోయినాయి, ఇంకా గుంటూరు హాస్పిటల్ ప్రైవేట్ హాస్పిటల్లో జాయిన్ చేసామన్నారండి. మరి దేవుడు చల్లగా చూసి, చిన్న వయసేనండి పాపం, పిల్లలు కూడా చాలా చిన్న చిన్న పిల్లలు, బాగానే ఉన్నాడని చెప్పింది వాళ్ళ చెల్లిని. నేనైతే అడిగేసాను ఎలా ఉన్నాడమ్మా ఏందని అంటే బాగానే ఉన్నాడు, తగ్గిపోయింది అక్క అది అని చెప్పింది. దేవుడి దయ వల్ల ఒడ్డున పడ్డాడు పాపం. బాగుండాలి, మంచోళ్ళకి ఏది రాకూడదు కదా. చాలా మంచి అబ్బాయి, దేవుడిని వడ్డేశాడు కాబట్టి దేవుడి కృతజ్ఞతగా కోరుకోవాలి. ఇంకోటి అమ్మాయి కూడా చెప్పింది, మా పాస్టర్ గారు వెళ్ళి ప్రేయర్ చేశారు, బాగా బాగా ప్రేయర్ చేశాడు అంటే, ఒక సేవకుడు వెళ్ళి ప్రార్థన చేస్తామంటే అది దేవుడితో సమానమే కదా. నాకైతే చాలా సంతోషం వేసింది, బాగున్నాడు అనగానే చాలా సంతోషం వేసింది. భలే టెన్షన్ పడ్డా అనమాట నేను కూడా, పాపం ఎలా ఉందో ఏమో అని. ఏం పర్లేదండి, బాగానే ఉన్నాడు అబ్బాయి కూడా. మీరందరూ కూడా అబ్బాయి ఆరోగ్యంగా ఉండాలని, వాళ్ళ కుటుంబంలో ఎలాంటి ఇబ్బందులు ఉండకూడదని, తనకి ఇద్దరు చిన్నపిల్లలు, వాళ్ళు కూడా బాగా చదువుకోవాలని, వాళ్ళిద్దరు పిల్లలు మీరందరూ దీవించాలి, అబ్బాయి కూడా ఇంకా బాగా కోలుకోవాలి, సరేనా? నా సబ్స్క్రైబర్ అందరూ మీరు అబ్బాయి బాగుండాలని కోరుకోవాలని నేనైతే కోరుకుంటున్నాను, ఓకేనా? టమాటా పచ్చడి చేశాను కదా, దాంట్లోకి ఆమ్లెట్ అన్నమాట.
మా ఇంట్లో ఉల్లిపాయలు ఎత్తే తినరండి, ఉట్టి గుడ్డు కొట్టేసేసేస్తేనే ఆమ్లెట్ తింటారన్నమాట. భలే బాగుంటుంది టమాటా పచ్చడిలోకి ఆమ్లెట్. మా ఇంట్లో అంతా వెరైటీ. అరే రే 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 అంతా చెక్కులు పడుతున్నాయి దీంట్లో. పసుపు, కారం, కారం ఎక్కువ వేయాలి. దీంట్లో చిలకొత్తేనే బాగుంటుంది. ఇంకింతే అన్నమాట, కోసేసేయాలి అట్టు. ఎటుపోయింది అట్ల పైన ఎటుపోయింది పెను మేడం ఉంది.
ఇది రెండో ఆమ్లెట్. బై మిస్టేక్ ఇప్పుడే చిన్న పొరపాటు జరిగిందండి, అందుకని మళ్ళీ ఆన్ చేయలేదు. ఆమ్లెట్ సక్రంగా రాలేదు అందుకు. ఈ ఆమ్లెట్ బాగా రావాలని కోరుకుంటున్నాను. బాగా వస్తుందన్నమాట. 3 గుడ్లకి 3 ఆమ్లెట్లు వచ్చినాయి అన్నమాట. బాగా వచ్చింది. ఇంకోటండి, మన కళ్ళ ముందు మనం చూస్తుండగా ఎవరికన్నా అనారోగ్యంతో అలా బాగోపోతే మన హృదయం చూడండి అంత వేదన పడిద్దో. వాళ్ళు మనకు తెలిసిన, మనకు బాగా తెలుసుంటే ఇంకా చాలా బాధపడతాం. అసలు మనకు తెలియకపోతే ఏమనుకోవాలి తెలుసా? మన కళ్ళ ముందు తిరుగుతున్న మనిషికి ఏదైనా జరిగినప్పుడు దేవుణ్ణి అనుకోవాలి ముందు. ఏ మనిషి నోట్లో ఏ మాట ఉందో తెలియదు కాబట్టి ఏదైనా సరే దేవుణ్ణి అనుకోవాలి, దేవుడికి అప్పచెప్పాలన్నమాట. నేనైతే అదే చేస్తాను నాకు తెలిసినంతలో. నేనేదో గొప్పగా హెచ్చులుగా ఇంకోలా ఇంకోలా చెప్పట్లేదండి. నేనైతే నాకు తెలిసిన సర్కిల్లోకి వచ్చేసేసి ఎవరికైనా బాధ జరిగితే అమ్మటే నేను దేవుణ్ణి అడుగుతాను, ప్రభువా వాళ్ళు తొందరగా తగ్గిపోవాలయ్యా అని అడుగుతాను. వాళ్ళు నాకు శత్రువులు కానీ మిత్రులు కానీ ఎవరన్నా కానీ, అంటే నా చెవును పడితే నేను మటు కంపల్సరీగా అదే అనుకుంటా. నాకు ఇంకా నా నోటికి వచ్చే పదం అదే. అలా చూస్తా మనకి ఎందుకులని వదిలేయలేం కదండి. అలా వదిలేసేది కొన్ని వేల మంది ఉన్నారట. చూస్తా చూస్తున్నా కూడా ఇలా చూస్తా చూస్తా కూడా వెళ్ళిపోతారండి కొంతమంది. అది అసలు మానవత్వం కాదు కదా. మనకు చేయగలిగినంత సహాయమే చేయాలి. మనం డబ్బు పూర్వం చేయాల్సిన పని లేదు. అంత ముద్ద పెట్టినా కానీ పుణ్యమే కదా. ఏదేం దానికి చెప్పుకోవాలండి. మా నాన్న అయితే మమ్మల్ని అలాగే పెంచాడు, అలాగే అలవాటు చేశాడు. మేము ఏదైనా మాది ఇది మా వస్తువు అనుకుంటే మటుకు మేము చాలా ఇష్టంగా ఉంటాం అన్నమాట. చూస్తా మటుకు అసలు కంటితో చూస్తా ఉండలేమండి. ఎంతమంది ఉంటారంటే అట్లా నేను బాగా చూస్తుంటాను. ఇది మనకెందుకు సంబంధించిందిలే అని వదిలేసేవాళ్ళు కొంతమంది, కొన్ని వేల మంది ఉన్నారు. మీరేమన్నా అనుకోండి, నేను ఇలాగే అంటాను. మనలో ఎప్పుడైనా మానవత్వం మనలో ఉంటుందో, మంచితనం ముందు మనలో ఉంటుందో, మన ఎదుటి బాధపడే మనిషిని చూస్తే మనం ఉండలేం. నేనైతే అదే అనుకుంటా. సరేనండి, పనంతా అయితే అయిపోయింది. ఇంక ఇంటికి బయలుదేరుతున్నాను.
ఇంతవరకు నా వీడియో మీరు కానీ చూస్తే మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మటు మర్చిపోవద్దు ప్లీజ్ అండి. మీరు సహాయం చేయాలి. నా ఛానల్ బాగా సపోర్ట్ చేయండి. నా ఛానల్ చాలా డల్ అయిపోయింది, మీరు సపోర్ట్ చేస్తారని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీరందరూ సపోర్ట్ చేయండి, ఓకేనా? అయితే ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. Bye bye.